Hi friends, Bigg Boss Telugu 9 day 77 promo 2 వచ్చేసిందండి. ఇక్కడ నామినేషన్లో వాళ్ళ ఫోటోలు తీసుకొని ఫైర్లో వేసి ఇక్కడ నామినేట్ చేయాలి. అయితే ఇమాన్యుయల్ తనుజ ఫోటో తీసుకొని ఫైర్లో వేస్తూ నామినేట్ చేస్తాడు. క్యాప్టెన్సీ అంటే నీకు వాల్యూ లేదు, త్యాగం చేశావు అన్నావు, ఈ మాటలు నాకు నచ్చలేదు అని ఇమాన్యుయల్ అంటాడు. అయితే అది నిజమే కదా, మరి వాల్యూ లేనప్పుడు నువ్వు త్యాగం చేసావు, నీ క్యాప్టెన్సీ ఎందుకు అని తనుజ అంటది. నేను క్యాప్టెన్ అవ్వాలనుకుంటున్నాను కనుకనే అన్నాను, నేను నీకు వాల్యూ లేనప్పుడు నీకెందుకు అని అంటది. భలే పంచిచ్చిందండి అప్పటికప్పుడు. అయితే ఇక్కడ సండే రోజు అవినాష్ వచ్చాడు కదా, ముక్కు అవినాష్, అతను కొన్ని హింట్స్ ఇచ్చాడు, పెట్టుకుంటే తనుజతోనే పెట్టుకోవాలి అన్నట్టుగా. అందుకోసమే ఇమాన్యుయల్ తనుజకే నామినేట్ చేయాలనుకున్నాడు, కానీ గట్టి పాయింట్స్ మాత్రం పెట్టలేదు.